Hello farmers, welcome back to my channel. All of you good afternoon అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడు అనంతలో వర్షం అయితే పడుతోందండి. అండ్ ఏ ఏరియాలో పడుతోంది, ఏ పల్లెలో పడుతోంది అనేది అయితే తెలియదు. సో ప్రజెంట్ అయితే అనంతపురంలో వర్షం అయితే పడుతోంది. అండ్ ఎండ అనేది లేదండి, క్లౌడీగా ఎక్కువగా ఉంది. అండ్ ఇప్పుడైతే పడుతున్నటువంటి వర్షం మీకైతే చూపిస్తున్నాను. సో పెద్దదా చిన్నదా అనేది మీరే డిసైడ్ అవ్వండి. అండ్ ఈ ఎఫెక్ట్ అయితే టమోటా మీద పడుతుందండి, ఎందుకంటే నానుతుంది కాబట్టి టమోటా అనేది పడుతుంది ఈ ఎఫెక్ట్. సో నానిపోయిన టమోటాకి కొంచెం టాప్ రేట్ కాకుండా మీడియం క్వాలిటీ ప్రైజెస్ అందుతాయి అన్నమాట. సో ఇదైతే మీ అందరికీ తెలిసిందే. అండ్ ఓకే ఫ్రెండ్స్, మీరున్న ప్లేసెస్లో వర్షాలు పడుతున్నాయా లేదా అనే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళకు యూజ్ అవుతుంది. అండ్ మార్కెట్కి వచ్చే టమోటాల్లో క్వాలిటీలు ఎలా రాబోతున్నాయి అనేది కూడా వర్షం మీద ఆధారపడి ఉంటుంది, ఇది మీరు గమనించగలరు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. దాదాపుగా హాఫ్ అన్ అవర్ అయితే ఇలాంటి వర్షం పడిందండి అనంతలో. సో ఎక్కడ ఏ పల్లెలో అనేది తెలియదు. ప్లీజ్ కామెంట్స్ చేయండి. Thank you for watching this video.